అతను ఏం మాట్లాడతాడు, ఎంత మూర్ఖంగా మాట్లాడతాడంటే, ఇలాంటి ఐటమ్ గాళ్ళని మేము చాలా ఈజీగా కౌంటర్ చేయగలుగుతాం. మనందరూ, మీరందరూ ఉన్నారు కదా, మీరు మాట్లాడగలుగుతారో తెలుసు, అందుకని అవసరం లేకుండా వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళ నాన్న నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మేము కాలేజీ చదివేటప్పుడు ఒక మంచి లీడర్. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారిని కూడా కొన్ని కొన్ని సందర్భాలు విభేదించిన వ్యక్తి, ఒక నిజాయితీ కలిగిన లీడర్. సో మనకేమనిపిస్తుంది అంటే వాళ్ళ అబ్బాయిని కదా గెలిపించారు, ఏ నియోజకవర్గం అంటే కోవూరు, కోవూరు నియోజకవర్గం, వాళ్ళ అబ్బాయిని గెలిపించారు కదా, సో ఆయన తర్వాత ఈయన కూడా అంత గొప్పడు అనుకుంటాం. Same like Y S Rajasekhara Reddy గొప్పోడు కదా అని జగన్ని గెలిపించినట్టుగా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చాలా గొప్పోడు కదా అని ఈ ఐటమ్ రాజాని ఎన్నుకున్నారు. ఇతను నోటికి ఏమొస్తే అది మాట్లాడతాడు. ఏది ఇంకా చాలా ఉన్నాయి, సినిమా ఇండస్ట్రీ మీద ఏదో వాగాడు, అన్నీ వాగాడు, చాలా మాటలు మాట్లాడాడు. ఒక చిన్న పాప చచ్చిపోతే తల్లిదండ్రుల మీద నాకు అనుమానం, ఏం మాట్లాడుతున్నావు రా నువ్వు, ఏం మనిషిపోయా నువ్వు, ఎవరి గురించి మాట్లాడాలి? అలా ఇంకొక మినిస్టర్ ఉన్నారు ఇక్కడ, అది వైసీపీలో. వీళ్ళ పేర్లు గుర్తుపెట్టుకోవడం నా బ్రెయిన్కి అనవసరమైన శ్రమ, అందుకని అడుగుతుంటాను, ఏమనుకోకండి. ఎందుకంటే వీళ్ళని గుర్తుపెట్టుకుంటాం వల్ల జనరల్ నాలెడ్జ్ అవ్వదు. మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు ఎవరు, లేకపోతే మనం పరిపాలించిన మహానుభావులు, వాళ్ళ పేరు గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. మన మైండ్ యూజ్ చేయ కొంచెం. మళ్ళీ అతనిలోనే రెండు ఉన్నాయి, రామిరెడ్డి ఉన్నాడు, ప్రతాప్ రెడ్డి ఉన్నాడు. అతను మనుషులు వచ్చి ఆ కుర్రోడు, ఆయన ఎవరో మాకు తెలియదు అన్నాడు. ఏమనుకున్నావురా, మేము రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మనుషులు, మా గురించి ఏమనుకున్నారు? నాకు తెలియదండి ఆయన ఎవరు అన్నాడు. అంటే చాలామందికి వాళ్ళ ఎం ఎమ్మెల్యే ఎవరో తెలియకపోవచ్చు, నాకు కూడా తెలియలేదు, నన్ను కూడా కొట్టేస్తారా అంటే వద్దులేండి. అందుకే ఆ కుర్రోడు లిటరల్గా మీరు ఏమన్నా దొరికితే వీడియో షేర్ చేయి కిషోర్, ఎంత దారుణం కొట్టారు. అప్పుడు నేను మన రాజేష్కు లేదా మన లీగల్ సెల్కి ఫోన్ చేసి ఆ కుర్రోడితో డైరెక్ట్గా మాట్లాడి ఆ కుర్రోడికి మా సంపూర్ణమైనటువంటి సహకారం అందించాం. మనోళ్ళ తర్వాత దాని కాన్సిక్వెన్సెస్ చూసుకున్నారు.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty.
Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
సో ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం మీద పోరాడుతున్నప్పుడు మనం కలిసికట్టుగా పోరాడాల్సింది వీళ్ళ మీద తప్ప మిగతా మనలో మనం చిన్న చిన్న గొడవలు కూడా వర్త్ కాదు. ఎస్పెషల్లీ రాబోయే కొన్ని రోజుల్లో మీరు లైట్ ఆఫ్ చేయండి మీరు ఒక్క కాబట్టి మన ఎనర్జీస్ అన్నీ పోగు చేసుకుందాం. మీ బాధ్యత ఏంటంటే ఓట్లు ఎన్ని పోతున్నాయి, ఎన్ని తీసేశారు, తిరిగి ఓట్లని ఎలా తీసుకోవాలి, తిరిగి అలాగే మన వాళ్ళని ఎలా ఓట్లు వేయించాలి, ఎలక్షన్స్లో ఎలాగా ఎలక్షనీరింగ్ చేయాలి, బూత్ లెవెల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి. మీ నాయకులందరూ ఇక్కడ మనుక్రాంత్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, రాజేష్ లాంటి లాయర్ ఉన్నారు, వాళ్ళ సలహాలు తీసుకోండి. అలాగే మీ ఓటు ఆల్రెడీ వేసేసి ఉంటే ఏ టైప్ ఆఫ్ రెసిస్టెన్స్ ఇవ్వచ్చు.